One year back Rushikonda issue బయటకు వచ్చింది. జగన్ కొండను తవ్విండు, అది ఇది కట్ రిచ్గా కట్టుకున్నాడు అనేసి, ఇదంతా ఎవరి కోసం అనే ప్రశ్నలు వచ్చినాయి. అప్పుడు పవన్ కళ్యాణ్ చాలా బలంగా మాట్లాడిండు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది. పవన్ కళ్యాణే అలాంటి ఒక కొండకే తిష్ట వేసి ఇంకా కన్స్ట్రక్షన్స్ అని ఇంకా ఏదేదో చేస్తున్నాడు అనే విషయాలు బయటికి వస్తున్నాయి. దీన్ని మనం ఎట్లా చూడొచ్చు?
ఈ అందరి డెవలప్మెంట్ మోడల్ ఒకటే, అందువల్ల వాళ్ళు సీట్లు మారినా అదే ఎజెండా కొనసాగుతుంది. రుషికొండ ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే.
ఉమ్.
ఎన్ని గుట్టలు ఎన్ని కొండలు తవ్వేశాడో ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగితే మనకు అర్థమవుతుంది. అంటే లిటరల్గా ఒక ఐదేళ్లకి మాయమైపోయిన గుట్టలు కొండలు కూడా ఉన్నాయి.
ఓకే.
రుషికొండ కని కనిపిస్తుంది కనీసం. రాయలసీమ ప్రాంతంలో ఇప్పుడు మనము నంద్యాల కర్నూలు మధ్యలో ఉన్న గుట్టలు కానీ, పులివెందుల కడప నుంచి పులివెందుల పోయే మార్గంలో వేంపల్లె వైపు ఉన్న గుట్టలు కానీ, ఇవన్నీ కొన్ని సంవత్సరాలకి మాయమైపోయినాయి.
ఉమ్.
అంత విపరీతంగా అంటే దాన్ని రా రాని రాయిని బ్లాస్ట్ చేసి ఇసుక తయారు చేస్తారు, గ్రనైట్ని తరలిస్తారు, అంతా మొత్తం సంపద తరలించే అమ్ముకునే.
ఉమ్.
అంటే వీళ్ళు కనీసము ప్రొడక్షన్ ఏమీ లేకుండా, మామూలుగా సమాజంలో ఒక రకమైన దోపిడీ ఉంటుంది. ఓ ప్రొడక్షన్ చేసే ప్రాసెస్లో అక్కడ పనిచేసే ఆ ప్రొడక్షన్లో భాగమైన కార్మికుల శ్రమని దోచుకుంటారు.
అవును.
కనీసం అక్కడ ఒక ప్రొడక్షన్ ఉంటుంది, ఒక ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అది కూడా ఏం లేకుండా, అంటే అది తక్షణం అది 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 చేయాలన్నా కూడా ఇండస్ట్రీస్ పెట్టాలి, ప్రాసెస్ నడవాలి.
ఉమ్.
కానీ ఉన్నది ఉన్నట్టుగా ఉన్న సంపదని మొత్తం అమ్ముకోవడం, కొండలు అమ్ముకోవడం, ఇసుక ఇసుక మైనింగ్ జరిగింది.
అవును.
సముద్ర తీర ప్రాంతంలో ఇసుక ఉంటుంది, ఆ ఇసుకని మొత్తం తరలించేశారు, టన్నులు టన్నులు వేల టన్నులు తరలించేశారు. ఇదంతా రా జగన్మోహన్ రెడ్డి టైంలో ఇదంతా నడుస్తుంది, పేపర్లు రాశాయి. ఇప్పుడు ఏమీ మారలేదు. మా దగ్గర ఎమ్మెల్యే మారాడు, పైన ముఖ్యమంత్రి మారాడు, కానీ శాండ్ మైనింగ్ జరుగుతూనే ఉంది అదే పద్ధతిలో, అది ఏమాత్రం మార్పు లేదు.
ఓకే.
వన్ ఇయర్ అయింది, అంటే కనీసం యంత్రాంగం వచ్చి కొన్ని చర్యలు తీసుకోవడానికి టైం పడుతుంది అని అనుకో అని అనుకొని వన్ ఇయర్ కూడా చూసాం కదా. అసలు లిటరల్గా గ్రౌండ్ లెవెల్లో అయితే ఏ చేంజ్ లేదు.
ఉమ్.
మనకు రుషికొండ కొంత అట్రాక్టివ్ టూరిస్ట్ ప్లేస్ కాబట్టి కనపడుతుంది, రుషికొండని చాలా విధ్వంసం చేశారు అనేసి.
ఉమ్.
ఆ రుషికొండ విధ్వంసం కూడా కొనసాగుతుంది. ఎకరా తొంభై తొమ్మిది రూపాయలు తొంభై తొమ్మిది పైసలకి లీజుకి ఇచ్చిన ఉదాహరణ కూడా ఇటీవలి కాలంలోనే, ఆ కంపెనీకి కూడా అంత హిస్టరీ లేదు, ఇదంతా కూడా చర్చకు వచ్చింది.
అవును.
కాబట్టి ఎవరున్నా కూడా ఇది నడుస్తూ ఉంది. ఇక్కడ సంపద ఉంది, ఆ సంపద నుంచి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరగడం లేదు.
అవును.
ఒక పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు గడిచేసరికి ఈ మొత్తం అంతా సంపద అంతా తరలించేసి విపరీతంగా పర్యావరణ విధ్వంసం జరిగి ఇక అసలు బతకలేని పరిస్థితి ఒకటి ప్రజలకి తీసుకొని వస్తున్నారు.
హ్మ్.
సో ఈ ఈ డెవలప్మెంట్, అందుకని ఈ డెవలప్మెంట్ మోడలే ప్రశ్నార్థకం. ప్రశ్నించాల్సింది ఈ డెవలప్మెంట్ మోడల్ గురించి.
అక్క.
అపోజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడతారు,
హ్మ్.
ఎందుకంటే జనాన్ని అట్రాక్ట్ చేయడానికి అపోజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడతారు. వాళ్ళే రూలింగ్లోకి వచ్చినప్పుడు అదే విధానాలు కంటిన్యూ చేస్తారు. ఇది మనకు కొత్త కాదు, ఇది ఆంధ్రప్రదేశ్లో కొత్త కాదు, అంటే ఆంధ్రప్రదేశ్లోనే జరిగేది కాదు, మొత్తం దేశవ్యాప్తంగా నడుస్తున్నదే ఇది.
అవును.
సో అందుకని అంటే ఈ వీళ్ళందరి మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ ఒకటే అని నేను చెప్పదలుచుకున్నాను.
అయితే